చాలా మంది hooponopono practice చేస్తున్నారు. సమ్ పీపుల్స్ కి రిజల్ట్స్ ఈజీగా వస్తున్నాయి, సమ్ పీపుల్స్ కి రిజల్ట్ అనేది రావట్లేదు. మీరు కనుక hooponopono practice చేస్తూ రిజల్ట్ కనుక రావట్లేనైతే ఈ వీడియోని చివరి వరకు చూడండి. హాయ్ నమస్తే, I'm Srinivas Budde, Ho'oponopono healer. Most of the people basic Ho'oponopono practice చేయడం ద్వారా బేసిక్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. బట్ సమ్ పీపుల్స్ వచ్చేసి money బ్లాకేజ్ నుంచి బయటికి రాలేకపోతున్నారు, health ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రాలేకపోతున్నారు, సేమ్ రిలేషన్ ప్రాబ్లం రిపీట్ అవుతుంది, సేమ్ money బ్లాకేజెస్ రిపీట్ అవడం జరుగుతుంది, మీరు అనుకున్న విధంగా career లో గ్రోత్ అనేది చూడలేకపోతున్నారు. My dear, ఇవన్నీ బ్లాకేజెస్ ని మనం ఎప్పుడైతే హీల్ చేస్తామో అప్పుడు రియల్ అయిన healing అనేది జరుగుతుంది. చాలా మంది మార్నింగ్ ఒకసారి hooponopono ప్రేయర్ ప్రాక్టీస్ చేసి నైట్ ఒకసారి hooponopono ప్రేయర్ ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది, రిజల్ట్ రావట్లేదు చెప్పి వెయిట్ చేయడం జరుగుతుంది. My dear, hooponopono ద్వారా ఏదైతే మనం healing ప్రాక్టీస్ చేస్తామో మన బాడీలో ఉన్న ఫస్ట్ బ్లాకేజెస్ ని హీల్ చేసి తర్వాత మనం ఈ ప్రేయర్ అనేది ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. మీ ఇన్నర్గా ఉన్న బ్లాకేజెస్ ని హీల్ చేయకుండా మీరు hooponopono practice చేస్తున్న రిజల్ట్ అనేది చూడలేరు. మరి మీలో ఉన్న ఇన్నర్ బ్లాకేజెస్ ని హీల్ చేయడానికి రెడీగా ఉన్నారా? రెడీగా కనుక ఉన్నట్టయితే చాట్ బాక్స్ లో లింక్ ఇవ్వడం జరిగింది. అండ్ కింద ఉన్న రిజిస్ట్రేషన్ బటన్ ని ప్రెస్ చేయండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి మాస్టర్ క్లాస్ కి. మాస్టర్ క్లాస్ అనేది టూ అవర్స్ ఉంటుంది. ఆ టూ అవర్స్ లో మీ యొక్క బ్లాకేజెస్ ని ఎలా హీల్ చేయొచ్చు, మెయిన్ రూట్ కాజ్ ఏంటనే విషయాలు మనం హీల్ చేస్తాం. తర్వాత దీన్ని మనం రైట్ వేలో ఎలా ప్రాక్టీస్ చేయాలనే విషయాల మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, click the link below, register now. Master class లో మళ్ళీ కలుద్దాం.